బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు విజయమాలలోకి రావాలి అనుకుంటే స్వయం విజయీ రత్నాలుగా కావాల్సి వస్తుంది. అనగా మీరు అమృతవేళ మొదలుకొని రాత్రి దినచర్య మొత్తము సంపూర్ణ విజయులుగా అయ్యేటువంటి పేపర్లో ఏదన్నా వచ్చినా తనువుతోటైనా మనసుతోటైనా ధనంతోటైనా బుద్ధి సంబంధ సంపర్క స్వభావ సంస్కారాలు లోపాలు బలహీనతలు అనగా ఏదో ఒక పరీక్ష వచ్చినప్పటికీ దానిలో సంపూర్ణ విజయులుగా కావాలి. హిమాలయాల లాంటి పెద్ద పెద్ద పేపర్ వచ్చినా సరే దానిలో మీరు విజయులుగా కావాలి. అప్పుడే ఈ విజయిగా అయ్యే సంస్కారము మిమ్మల్ని విజయీ రత్నాలుగా తయారు చేస్తుంది. స్వయం మీకు మీరే చెకింగ్ చేసుకుంటూ ఉండండి, ఎంత పర్సెంటేజ్లో మీరు విజయులుగా అవుతూ ఉన్నారు అని. ఇక్కడ బాప్ పరమాత్మ తండ్రి ఎప్పుడూ మీకు సహయోగిగానే ఉంటూ ఉన్నారు. మరలా ఇక్కడ మీరు ఓడిపోవటం అనేది ఎప్పటికీ జరగదు. ముందు ముందు పరిస్థితులు పెరుగుతూనే ఉంటాయి. స్వయం పైన మీరు ఫుల్ అటెన్షన్ పెట్టుకొని స్వయంను పరివర్తన చేసుకోండి. బాప్ ప్రతి ఒక్క శ్రీమతమును చాలా సూక్ష్మంగా భావించి ఫాలో చేస్తూ ఉండండి. డైలీ తమ యొక్క చార్టును చూసుకుంటూ ఫస్ట్ రోజు మీరు ఏదైతే ఉన్నారో దాన్ని కంపారిజన్ చేసుకుంటూ విజయమాలలో పూసగా ఎంతవరకు అయ్యాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఏమేమి వదిలిపెడితే మనం విజయులుగా అయ్యేటువంటి సంస్కారం తయారవుతుంది అని చూసుకుంటూ ఉండండి. ఒకవేళ భలే పెద్ద పేపర్ రూపంలో వచ్చినా మీరు అనుకోండి, నేనైతే ఓడిపోయేది లేదు అని. పేపర్ను క్రాస్ చేయటంలో సంకల్పము మరియు సమయము పడుతుంది అంటే ధైర్యము మరియు దృఢత పూర్వకంగా పురుషార్థంలో నిమగ్నం కండి. ఆలోచన చేయండి, నేను విజయీ రత్నాన్ని అని, కల్పం కల్పం విజయీ ఆత్మగా కావాలి అని. సర్వశక్తివాన్ బాప్ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ముందుకు వెళ్ళి నేను విజయిగా తప్పకుండా అయ్యేదే ఉంది అనే అటెన్షను పెట్టుకోండి. ధైర్యంగా దృఢ సంకల్పంతో తేలిగ్గా ఉంటే స్వయం విజయిగా కాగలుగుతారు. ఒకవేళ మీరు గనక పేపరు ఓడిపోయినట్లయితే ఉదాసీనంగా కావద్దు. ఏ పేపర్లో అయినా సరే ఓడిపోయినా పవర్ని నింపుకోండి, ఉదాసీనంగా కావద్దు.
ఉదాసీనం అవ్వటము అంటే ఓటమిని అంగీకరించుట. దృఢతాపూర్వకంగా మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. తమ స్వమానంను మీ చేతిలోనే ఉంచుకోండి. గుణాలను, శక్తులను ఉపయోగించుకోండి. బాప్ మీతో పాటు ఉన్నారు. ప్రతి సమయము మీకు సహయోగంగానే ఉంటూ ఉంటారు. కర్మ భోగము, లెక్కాచారము అన్నీ కూడా మీరు సమాప్తం చేసుకోండి. ఒకవేళ ధైర్యం పెట్టుకొని బాపు యొక్క శ్రీమత్ అనుసారంగా నడిచినట్లయితే బాపు కూడా ఫుల్ సహయోగం మీరు తీసుకోగలుగుతూ ఉంటారు. బాపు కూడా సహయోగం ఇస్తారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.